యేసు ప్రభులు వారు ఏం చేశారంటే, పరిశుద్ధాత్మ చేత నింపబడిన తర్వాత అరణ్యంలోకి నడిపించబడినట్లుగా మనం చూస్తున్నాం. అంటే దేవుని ఆత్మ పూర్ణులైతే ఏం చేస్తారు తెలుసా? దేవునికి దగ్గరగా, దేవునికి సమీపంగా జీవించడానికి ఇష్టపడతారు. ఎవరూ లేని స్థలంలో ఆయనతో ఎక్కువగా గడపడానికి ఇష్టపడతారు, ఆయనతో ఆనందించడానికి ఇష్టపడతారు. ఆత్మపూర్ణులు ఎప్పుడూ కూడా పరిశుద్ధాత్మతో పరిశుద్ధాత్మతో ఉండడానికి ఇష్టపడతారు. ఆమేన్. డబ్బుల మీద కానీ, శరీరం మీద కానీ, సొంత మనసు మీద కానీ, దేని మీద వాళ్ళకి మనసు ఉండదు. పరిశుద్ధాత్ముడు ఎటు తీసుకువెళ్తే వాళ్ళు ఎటు వెళ్ళిపోతూ ఉంటారు. కనుక నిజంగా ఆత్మ పొందుకున్న వ్యక్తి ఎక్కువ ప్రార్థనలో గడుపుతాడు, ఎక్కువగా దేవునికి భయపడతాడు, ఎక్కువగా దేవుని కోసం బ్రతుకుతాడు, ఎక్కువగా దేవుని రాజ్యం కొరకే జీవిస్తూ ఉంటాడు. కనుక నీవు దేవుని ఆత్మచేత నింపబడి ప్రత్యేకంగా ఆత్మచేతను నడిపించబడాలని, ఆత్మలోనే నువ్వు జీవించాలని దేవుడు కోరుకుంటున్నాడు. God bless you. అలా జీవించిన వారు దేవుని రాజ్యాన్ని కదిలించేశారు. అందులో కదిలించిన ఒక వ్యక్తి దానియేలు. నువ్వు కూడా అలా దేవుని కొరకు అతి శ్రేష్టమైన బుద్ధి కలిగి ఆత్మపూర్ణుడివై భూమి మీద జీవించుదువుగాక. Praise Lord. God bless you.